Thank you. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినట్టు విజయ్ సార్కి, సీనన్నకి ఇక్కడ మాటను నువ్వే పిలుచుకోవాలి. ఈ సమాజానికి కావాల్సింది ఒక మృదుత్వాన్ని, దృఢత్వాన్ని పెంచాలంటే మనలో మనమే శక్తివంతులు కావాలని ఆశీర్వదించిన మన ఆర్సీ గారికి ఒకసారి గట్టిగా, డాక్టర్ రామచంద్ర గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you so much.
Thank you sir. Pagi Venkanna గారు. పాగి వెంకన్న గారు మన ఇళ్లలో ఫంక్షన్లకు కూడా పెళ్లిళ్ళకి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఏ చిన్న ఫంక్షన్ అయినా కానీ చాలా కలర్ఫుల్ గా ఫంక్షన్ ని డిజైన్ చేస్తూ ఉంటారు వాళ్ళ గ్రూప్ తోని. ఓకే, ధన్యవాదాలు అలాగే వచ్చినందుకు వెంకన్న గారికి. కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పేసి అధ్యక్షులు వారు కోరడం జరిగింది. సో గౌరవ అధ్యక్షుల వారు అంతే కదా, అధ్యక్షుల వారు ఎస్ విజయ్ గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. Sir, come on to the dais. Welcome sir. అదేవిధంగా గౌరవ అధ్యక్షులు ఊరుగు వెంకటేశ్వర గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. గౌరవ అధ్యక్షులు ఊరుగు వెంకటేశ్వర గారు. ప్రముఖ ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ కేవై రామచంద్రరావు గారిని స్టేజ్ మీదకి రావాలని మీ అందరి కరతాళ ధ్వనులతో సార్. అదేవిధంగా మన కార్యదర్శి, thank you. అదేవిధంగా ఈ కార్యక్రమము సక్సెస్ కోసము ఈ ఏదులాపురం మున్సిపాలిటీ టీం ఉంటుందండి. దీనికోసము సార్ రండి సార్, ముందుకు రండి.
అన్న ఆచార్యకి, అక్క పద్మకి, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మిత్రులందరికీ, సహజంగా శోభన్ గారు అంటే ఆరోగ్యం మనం కాపాడుకుంటే మన దైనందిన జీవితంలో మనం చేసేటువంటి కార్యక్రమాలు అది ఏదైనా కావచ్చు, ఉద్యోగ ధర్మం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకంటే
నా పేరు డిఎస్.
దయాకరణ గారికి రాకకు ఈనాటి కార్యక్రమానికి ఒక అందం వస్తుందని చెప్పేసి
ఈ నియోజకవర్గానికి సీనన్న ఎలా మంత్రి అయిందో ఆ తర్వాత దయాకరాన్ని డయాస్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. సీనన్నకి చేదోడు వాదుగా ఉన్నటువంటి మనం అడిగిందే తడుగా మీరు పెట్టుకొని పోకండి తనకు విలువైన సమయాన్ని మన కోసం కేటాయించి విచ్చేసిన దయాకర్ రెడ్డి గారికి మన ఏదులాపురం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్
అన్న ఆచార్యకి, అక్క పద్మకి, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మిత్రులందరికీ సహజంగా శోభన్ గారు అంటే ఆరోగ్యం మనం కాపాడుకోకుంటే మన దైనందిన జీవితంలో మనం చేసేటువంటి కార్యక్రమాలు అది ఏదైనా కావచ్చు, ఉద్యోగ ధర్మం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకంటే నేను కూడా అంటే మన దైనందిన జీవితంలో ఇల్లే ఒక వైద్యశాలగా ప్రకృతిని మనం ఆస్వాదిస్తే మనం జబ్బున పడం, ఆరోగ్యంగా ఉంటాం. మరి ఎట్లా, ఏం చేయాలి? ఖచ్చితంగా మేడం చాలామంది ఉన్నారు, మన గృహమే ఒక వైద్యశాల. నేను కొంచెం మాత్రం పాటిస్తున్నా, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖచ్చితంగా కొన్ని, మరి అన్న పెద్ద అన్న చెప్తారు కాబట్టి నేను తర్వాత మాట్లాడుతా దయచేసి. ఎందుకంటే మన గృహాన్ని ఒక వైద్యశాలగా మార్చుకొని మనం మన దైనందిన జీవితంలో మనం ఆరోగ్యంగా ఉండడానికి, మన ఉద్యోగ నిర్వహించడానికి మీరందరూ కూడా సహకరిస్తారని అన్న ఆర్సీ అన్న వివరంగా చెప్తారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
సెన్సు లేని సన్యాసులురా, సైన్సు కాదనేవాడు సెన్సు లేని సన్యాసులురా. ప్రగతికి ప్రాణం సైన్సురా, జగతికి మూలం సైన్సురా, జగతికి మూలం సైన్సురా. ప్రయోగాలలో పదనిసలు సైన్సు అంటేనే రుజువులు. మానవ జాతి మనుగడకు, మానవ జాతి మనుగడకు బాటలు వేసే జ్ఞానరథం. ప్రగతికి ప్రాణం సైన్సురా, జగతికి మూలం సైన్సురా. మూఢ నమ్మకాల గోడ కూల్చివేయు గుణపమురా, మాయ మంత్రమూల గుట్టు రట్టు చేసే ఖడ్గమురా. జగతికి మూలం సైన్సురా, ప్రగతికి ప్రాణం సైన్సురా. కరోనా రక్కసి కరాల నృత్యం కనివిని ఎరగని మానవ హననం. విశ్వమంతయు విలవిలలాడగా, విశ్వమంతయు విలవిలలాడగా అభయహస్తమై ఆదుకున్నది సైన్సురా. ప్రగతికి మూలం సైన్సురా, జగతికి మూలం సైన్సురా. సైన్సును కాదనే వారు సెన్సు లేని సన్యాసులురా, సెన్సు లేని సన్యాసులురా. Thank you.